అందరికీ నమస్కారం. నేను మీ శిరీష, జనసేన పార్టీ తెలంగాణ. ఏదైతే కాంగ్రెస్ ఎంపీ భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ గారు నిన్న మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కిరణ్ గారు, మీకే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు స్క్రిప్ట్ రాసిస్తే చదువుతున్నారు, మీరు ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు, ఆ పని చేసుకోండి, లేకపోతే కంగనా రనౌత్ గారు లాగా సినిమాలు తీసుకోండి, అంతే తప్ప ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదవకండి. కిరణ్ గారు, మీకు ఏమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఈ రోజున భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు అత్యంత భయభ్రాంతులకు గురైన పరిస్థితులు. కాశ్మీర్లో పర్యాటక ప్రాంతం కోసం వెళ్ళిన ఇరవై ఆరు పైచిలుకు మంది ప్రాణాలను కోల్పోయారు. ప్రత్యేకించి చంపేసిన ప్రతి ఒక్కరిని నువ్వు హిందువా అని అడిగి మరీ చంపడం జరిగింది. బట్టలిప్పి మరీ వాళ్ళని చూసి హిందూ అని కన్ఫర్మ్ చేసుకుని చంపేయడం జరిగింది. ఏమన్నా బుద్ధున్నదాయా మీకు? నాకు అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నారు మీరు? పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క జరిగిన సంఘటనకి నైతిక బాధ్యత వ్యవహరిస్తూ జనసేన పార్టీ తరపున ఇరు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రాలో, తెలంగాణలో మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించి ఈ భారతదేశానికి ఏ విపత్తు వచ్చినా ఒక భారతీయులుగా మేము మీకు అండగా ఉంటామని ఒక ప్రజల్లో ధైర్యాన్ని నింపడం కోసం ఒక మూడు రోజులు సంతాప సభలు నిర్వహించి నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారొక సంతాప అశ్రు నివాళులు వారికి అర్పిస్తూ ఒక సభని పెట్టి అందులో చనిపోయినటువంటి మధుసూదన్ అనేటువంటి కుటుంబానికి యాభై లక్షలు ప్రకటించి వారికి అండగా ఉంటామని చెప్పి, రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా చనిపోయినటువంటి ఇద్దరు కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పి చెప్పి ఎంతో ధైర్యాన్ని నింపి ప్రతి ఒక్క జనసేన నాయకులకి, ఈ యొక్క భారతదేశ పౌరులకి, రాష్ట్ర పౌరులకి వారు నిన్న ఒక సందేశం ఇచ్చారు. దయచేసి స్యూడో సెక్యులర్ వేషాలు వేయొద్దు, ఓట్ల కోసం మనం నాటకాలు వేయొద్దు, రాజకీయ పార్టీలు, ఓట్లు, వీటన్నిటికంటే ముందు మనందరం భారతీయులు, మంది భారతదేశం. ఈ యొక్క భారతదేశపు గడ్డ భిక్షను తింటున్న వాళ్ళం, ఈ యొక్క భారతదేశంలో బతుకుతున్న వాళ్ళం, ఈ యొక్క రాష్ట్ర గాలిని పీల్చుతున్న వాళ్ళం. మనమందరం కూడా సమైక్యంగా ఉండి ఈ యొక్క హిందువుల మీద జరిగినటువంటి దాడిని, ఈ యొక్క టెర్రరిస్ట్ దాడిని మనందరం ఒక సమైక్యంగా ఉండి నిలబడాలి అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు ఏ రాజకీయ నాయకుడు ఇంత ధైర్యం చేయలేరు. కానీ ఆయన యొక్క అభిప్రాయాన్ని, వారి యొక్క అభిప్రాయాన్ని అత్యంత ధైర్యంగా తెలియపరిచి ప్రతి ఒక్కళ్ళం బాధ్యతాయుతంగా ఉండాలి, అందరం బాధ్యత తీసుకోవాలని చెప్తే ఏం మాట్లాడతారండి మీరు? గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఏం అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది పాకిస్తాన్ అంటే ఇష్టపడుతున్నామన్నారు, వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోండి అన్నారు. అనలేదా మీ నాయకుడు? మీ మీ కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఎమ్మెల్సీ గారు చూపిస్తానుండండి, ఆయన ఏం మాట్లాడారు?
నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటావేంటి?
దేశం తన అంటే అది మీ ఇష్టం అది.
నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్. ఇలా పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నేను పాకిస్తాన్ ప్రేమిస్తా.
ఏమండి ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళని ఏమనాలి? ఏం మాట్లాడతారు మీరు? ఈ రోజున భారతదేశం ఒక భయానక పరిస్థితుల్లో ఉంది. మనందరూ అండగా నిలబడాల్సింది పోయి పవన్ కళ్యాణ్ గారు స్క్రిప్ట్ చదువుతున్నారని మాట్లాడతారా? స్క్రిప్ట్లు చదవాల్సిన అవసరం మాకు లేదు. మీలాగా చావు తప్పి కన్నులొట్టబోయినట్టు పవన్ కళ్యాణ్ గారు గెలవలేదు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ల భారతదేశంలో చరిత్ర సృష్టించి గెలిచారు. ఈ రోజున ఇరవై నాలుగో స్థానంలో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థని రెండో స్థానంలో తీసుకొచ్చి గాంధీజీ గారు కోరుకున్న అసలు గ్రామ స్వరాజ్యం, మంచినీరు, మౌలిక సదుపాయాలు, రోడ్లు, బళ్ళు, గుళ్ళు, వీటి గురించి ఆలోచించి పనిని మొదలుపెట్టి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారి గురించి మీరు మాట్లాడతారా? అలాగే మీరు చెప్పినట్టుగా కంగనా రనౌత్ గారు కనీసం ఆవిడ పర్వాలేదు, సినిమాలు చేసి ఆనందపరుస్తున్నారో సందేశాలు ఇస్తున్నారో ఆవిడ కూడా బాగుపడే పనే చేస్తున్నారు దేశానికో ఆవిడకో. మీరేం చేస్తున్నారు భువనగిరి ఎంపీగా? అసలు మీ పార్లమెంటుకి మీరు చేసినటువంటి మంచి ఏంటి? అసలు మీ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి మీరు ఎంపీ అన్న సంగతి కూడా తెలియదు. మీ పార్లమెంట్ పరిధిలో వచ్చే ఏ ఎమ్మెల్యేతో సఖ్యత గుండు మీకు రాదు. ఇక మీరు ఆ సార్ నీతులు చెప్పేది. కిరణ్ గారు మళ్ళీ చెప్తున్నాం, ఎవరి గురించైనా మీరు మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడండి. ఈ రోజున భారతదేశపు సమస్య ఐక్యతతో ఈ యొక్క భారతదేశపు సంరక్షణను కాపాడే బాధ్యత మన అందరి మీద ఉంది. అది గుర్తుపెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకండి. దేశం కోసం పాటుపడండి, దేశం కోసం. అయినా మీ కాంగ్రెస్ వాళ్ళకి అలవాటే కదా, మీ హయాంలో ఏనాడు భారతదేశం సుసంపన్నంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎంత పడితే అంత మాట్లాడకండి. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఇటువంటి మాటలు మాట్లాడద్దు. దేశం కోసం పాటుపడండి, సమైక్యంగా ఉండండి. జై జనసేన, జై తెలంగాణ, జై భారత్, జై హింద్.